హలో అందరికీ, ఈరోజు మనం Sai eleven hundred and thirty seven episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు సాయి మీనాతో ఇలా అంటూ ఉంటారు, అబద్ధాలు చెప్పడం నీ దగ్గర నుంచి నీ వారిని దూరం చేస్తుంది అంటూ ఉన్నప్పుడు మీనా ఇలా అడుగుతుంది. అది విన్న మీనా మీరెవరు అని అడుగుతుంది. అప్పుడు సాయి, నీ ప్రయాణంలో నేను ఒక స్నేహితుణ్ణి. అప్పుడు మీనా బాధపడుతూ ఇలా చెప్తూ ఉంటుంది, నాకెవరు స్నేహితులు లేరు, అస్సలు స్నేహితులు ఎవరు లేరు. అమ్మ చాలా కాలం క్రిందట నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడైతే నాన్న కూడా నన్ను వదిలేస్తారు అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటే సాయి ఆమె దగ్గరికి వచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టి అసలు ఏమైందని అడుగుతూ ఉంటారు. అప్పుడు మీనా, నేను నాన్నకు అబద్ధం చెప్పాను. మా నాన్న నన్ను ప్రతి సంవత్సరం నేనే క్లాస్లో ఫస్ట్ రావాలని కోరుకునేవాళ్ళు, కానీ నేను మాత్రం ఆయనలాగా తెలివిగా లేను. నేను ఎగ్జామ్ పాస్ అవ్వడానికే చాలా కష్టంగా మేనేజ్ చేసేదాన్ని. నాన్నకు నేను ఫస్ట్ అని అబద్ధం చెప్పి చెప్పి ఇంతవరకు తీసుకొచ్చాను. కానీ నాన్న చాలా బిజీగా ఉంటారు. అలాగే ఆయనకు నా వాస్తవం తెలిస్తే ఆయన ఖచ్చితంగా నిరాశ చెందుతారు. అందుకే నేను నా మార్కుల గురించి అబద్ధం చెప్పుతూ వచ్చాను. పాఠశాల నుంచి వచ్చిన రిపోర్టు కార్డులపై ఆయన సంతకాలను నేను ఫోర్జరీ చేసేదాన్ని. అప్పుడు సాయి, మరైతే అది నీకు సహాయపడిందా అని అడగగా వెనకలే వాళ్ళ నాన్న వస్తాడు. వెనక నుంచి మీనా వాళ్ళ నాన్న వచ్చి, లేదు అస్సలు లేదు. ఇప్పుడు స్కూల్లో బలవంత్ గారు టైంని చూసుకొని ఇలా మాట్లాడుతూ ఉంటారు, టైం కంప్లీట్ అయిపోయింది, మీ పరీక్ష ఇప్పుడు మొదలవబోతుంది, మీ బ్యాగ్స్ అలాగే పుస్తకాలను ఒక పక్క పెట్టండి, రండి త్వరగా అని చెప్పగా పిల్లలందరూ ఒక దగ్గర పెట్టేసి వచ్చి కూర్చుంటారు. ఇప్పుడు బల్వంత్ గారు ఇలా చెప్తూ ఉంటారు, మాలతీ గారు వీళ్ళందరికీ పేపర్లు పంచండి అని చెప్పగా మాలతీ మేడం పిల్లలందరికీ క్వశ్చన్ పేపర్స్ని ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మీనా వాళ్ళ నాన్న మీనాని, నువ్వు నాకు ఎలా అబద్ధం చెప్పగలిగావు మీనా, నేను నీ మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నాను, ఎందుకు ఇలా చేశావు? అప్పుడు సాయి ఎందుకంటే అని చెప్ ఏదో చెప్పబోతున్నప్పుడు అప్పుడు మీనా వాళ్ళ నాన్న, ఇది మా కుటుంబ సమస్య, మీరు ఇందులో జోక్యం చేసుకోవద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని సాయిని కోపంగా ఆ వ్యక్తి మాట్లాడతాడు. ఇప్పుడు మీనాతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఇన్ని సంవత్సరాలు నువ్వు నన్ను అబద్ధంలో ఉంచావా? నువ్వు నిజం చెప్పి ఉంటే నేను నీకు సహాయం చేసేవాడిని కదా. ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పి ఎలాంటి సహాయం చేయలేదు, నీ మీద పెట్టుకున్న నా విశ్వాసాన్నంతా చెడగొట్టేశావు. ఇప్పుడు సాయి ఒక దగ్గర కూర్చొని తన సంచిలోంచి ఒక వ్యవసాయానికి సంబంధించిన ఒక పనిముట్టుని తీసి తవ్వుతూ తన సంచిలో ఉన్న చెట్టు మొక్కను తీసి ఆ గుంతలో బూడ్చి పెడతారు. ఆ తరువాత రాళ్లను చుట్టూ ఆ మొక్క చుట్టూ పెడుతూ ఉంటే మీనా వాళ్ళ ఫాదర్ ఇలా అడుగుతూ ఉంటారు, నువ్వేం చేస్తున్నావు? రాళ్లతో చుట్టేస్తే మొక్క ఎలా పెరుగుతుందనుకుంటున్నారు? అప్పుడు సాయి చిన్నగా స్మైల్ ఇచ్చి, మీరు కూడా అదే చేస్తున్నారు కదా. అప్పుడు సాయి ఆ వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తారు. మీరు నీ కుమార్తె ఈ మొక్క లాంటిది. నీ ప్రేమ అలాగే ఆప్యాయత ఆమె ఆత్మకు ఆహారంగా అందిస్తుంది. అయితే మీరు ఆమె మీద నీ ఆశలు అలాగే అంచనాలతో భారం పెడుతున్నారు. అది ఎలా అవుతుందంటే మొక్కను రాళ్ల మధ్యలో ఉంచినట్లే అవుతుంది. అప్పుడు ఆ రాళ్ళు ఈ మొక్కని ఎదగనివ్వవు. నీ కుమార్తె మీద ఇలా కఠినంగా ఉండి ఆమెను వేగంగా ఎదగాలని కోరుకుంటున్నారు మీరు. మరైతే నేను కూడా ఈ మొక్కపై అదే చేయొచ్చుగా. సాయి చిన్న స్మైల్ ఇచ్చి, పెద్దలుగా మనకు మంచిదో కాదో అర్థం చేసుకునే బుద్ధి ఉంది, కానీ పిల్లలకు అది లేదు. అవి వాళ్ళు ప్రేమతోనే అర్థం చేసుకుంటారు. అందుకే వాళ్ళపైన మన అంచనాలను పెట్టుకోకుండా ఉంటేనే వాళ్ళకి మంచిదవుతుంది. ఒక్కసారి నీ కుమార్తెను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆమె నీలా తెలివిగలది కాకపోయినా ఆమెలోని దయతో గుర్తుకు తెస్తుంది. అలాగే వారికి మన ప్రేమ అనేక రీతుల్లో వ్యక్తం చేయడం చాలా ముఖ్యం. మన ప్రేమ ఏ పరిస్థితిలోనైనా తప్పక అందించబడుతుంది. మీ అమ్మాయిని ఎప్పటికీ విడిచిపెట్టి పోవట్లేదు అని ఆమెకు నమ్మకం కలిగించాలి మీరు. ఇప్పుడు మీనా ఫాదర్ మీనా దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటాడు, మీనా, నువ్వు నిజంగా పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడు నేను నిన్ను ప్రేమించనని అలా నమ్మావా? అప్పుడు మీనా ఇలా చెప్తుంటుంది ఏడుస్తూ, నేను క్లాస్లో టాప్ వచ్చినప్పుడు మీరు నాతో చాలా సమయం గడిపేవారు నాన్న. అలాగే నన్ను మీరు కారులో కూడా తీసుకువెళ్ళేవారు బయటికి. ఆ ప్రత్యేక క్షణాలను నేను కోల్పోవడం నాకు ఇష్టం లేదు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి. అప్పుడు మీనా వాళ్ళ ఫాదర్ మీనాని కౌగులించుకుంటారు. ఇప్పుడు సాయి ఇలా చెప్తూ ఉంటారు, మనం తల్లిదండ్రులతో ఉన్న బంధాలు చిన్న చిన్న కారణాల వల్ల బ్రేక్ కాకూడదు. అబద్ధం చెప్పడం కన్నా నిజం చెప్పి ఉంటే నీ తండ్రి నీకు సహాయం చేసేవాడు. మీరిద్దరూ సమయం కలిపే గడిపేవారు. నువ్వు అబద్ధం చెప్పకుండా మీ నాన్నకు నీ కష్టాలను మీ నాన్నతో పంచుకొని ఉంటే నీకు ఆయన సమయం కావాలని, అప్పుడు మీకు ఆయన ఖచ్చితంగా సహాయం చేసేవాడు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం వల్లే, మీరు మాట్లాడుకోవడం ద్వారా మాత్రమే ఒకరిని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవడం అనేది సంబంధాలను చాలా గట్టిపరుస్తుంది. అది సంబంధానికి చాలా ముఖ్యం. ఇప్పుడు మీనా నన్ను క్షమించండి నాన్న అని చెవులు పట్టుకొని ఉంటుంది. మీనాని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకుంటారు. ఇప్పుడు మీనా ఫాదర్ సాయికి నమస్కరిస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటారు, మీ వల్లనే ఈరోజు నా బిడ్డ నాకు దక్కింది. ఇప్పుడు సాయి ఆ మొక్క చుట్టూ ఉన్న రాళ్లను తీస్తూ మనతో ఇలా మాట్లాడుతూ ఉంటారు, ప్రతి బిడ్డ ప్రత్యేకమే. కొన్ని మొక్కలు త్వరగా ఎదుగుతాయి, అలాగే పూలను పూస్తాయి. మరికొన్ని మొక్కలకు ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి అవసరం వస్తుంది. కానీ ప్రతి మొక్క ప్రత్యేకమే. ప్రతి మొక్క వేరే ఒక విధంగా ఉపయోగపడుతుంది. అందుకే మీ బిడ్డల్లో ఏం ప్రత్యేకత ఉందో దాన్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళతో కలిసిమెలిసి ఉండేటట్లు చేయాలి.
ఏం ప్రత్యేకాలు ఉన్నాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, అదే ముఖ్యమైనది. ప్రతి పరీక్షలో ఒక టాపర్ మాత్రమే ఉండగలడు. కానీ దీనర్థం ఇతర విద్యార్థులు మందబుద్ధులు అని కాదు. అందరూ తెలివైన వారు, అలాగే ప్రత్యేకమైన వారు. తల్లిదండ్రులు బిడ్డల్లో ఏం ప్రత్యేకాలున్నాయో తెలుసుకోవాలి. ఇప్పుడు బల్వంత్ గారు, టైం అయిపోయింది, రాయడం ఆపేసేయాలి. మాలతీ గారు దయచేసి వాళ్ళ దగ్గర నుంచి పేపర్లు సేకరించండి. ఇప్పుడు మాలతీ గారు పిల్లల దగ్గర నుంచి అన్ని పేపర్లన్నీ సేకరిస్తారు. ఇప్పుడు బల్వంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు మీ ఉపాధ్యాయురాలు గారు మీ పేపర్లన్నింటినీ తనిఖీలు చేస్తారు. పరీక్షలో ఎవరికైతే తక్కువ మార్కులు వస్తాయో వాళ్ళు ఇకపై ఈ పాఠశాలలో చదవడానికి అర్హులు కాదు. అలాగే ఈ పాఠశాల నుంచి ఈ రోజే ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. మాలతీ మేడం గారు, మీరు క్వశ్చన్ పేపర్స్ని చెక్ చేయండి. ఇప్పుడు మాలతీ గారు ఆ క్వశ్చన్ పేపర్స్ అన్నీ చెక్ చేస్తారు. పిల్లలందరూ చాలా కంగారుగా ఉంటారు. ఇప్పుడు సాయి ఉన్న చోటు నుంచి తన బ్యాగ్ని సర్దుకొని ఎక్కడికో కంగారు కంగారుగా వెళ్తుండడం చూసిన మీనా వాళ్ళ ఫాదర్ ఇలా అడుగుతూ ఉంటారు, ఏమైంది మీకు, మీరెందుకని ఇంత తొందరగా వెళ్తున్నారు, ఏమైనా సమస్య అని అడగగా సాయి ఇలా అంటారు, నీ కూతురికి న్యాయం జరిగింది. ఇప్పుడు నేను ఊరిలో ఇతర పిల్లలకు కూడా న్యాయం చేయాల్సి ఉంది. ఒక పెద్ద పాపం జరగకుండా ఆపాలి అని చెప్పి సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు బలవంత్ గారు మాలతీ మేడం గారిని రిజల్ట్స్ చెప్పమని పిలుస్తారు. మాలతీ మేడం ఇలా చెప్తూ ఉంటుంది, రమేష్ ప్రథమ స్థానంలో ఉత్తీర్ణుడయ్యాడు. అప్పుడు పిల్లలందరూ వాడికి క్లాప్స్ కొడతారు. ఇప్పుడు చేతన్ పేరు చెప్పి ఫెయిల్ అయ్యావు. ఆ మాట విన్న చేతన్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ప్రహ్లాద్ని పిలిచి పాస్ అయ్యావని చెప్తారు. అలాగే మిగతా గ్రామస్తుల పిల్లలందరినీ ఫెయిల్ చేసేస్తారు. ఇప్పుడు బలవంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, పరీక్షలో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరికీ నా అభినందనలు. అలాగే ఎవరైతే పరీక్షలో ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ ఇప్పుడే ఈ క్షణం నుంచి పాఠశాల నుంచి తొలగించేస్తున్నాను. అప్పుడు పిల్లలందరూ ఏడుస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటారు, దయచేసి మమ్మల్ని ఇక్కడే చదువుకొనివ్వండి, మమ్మల్ని పాఠశాల నుంచి పంపించకండి. అప్పుడు బలవంత్ గారు, అరే పిల్లలు, నేనెక్కడ మిమ్మల్ని స్కూల్ నుంచి తొలగిస్తున్నాను? నిజానికి మిమ్మల్ని తొలగించడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ నేను చాలా బలహీనుణ్ణి. ఇది ప్రభుత్వ నియమాలు. మీరు పాస్ అయి ఉంటే మీరు ఇక్కడే చదువుకునేవాళ్ళు. మీ స్నేహితుడు పాస్ అయ్యాడు కదా, అలాగే అతను అతను ఇక్కడే ఉండి చదువుకుంటాడు, అవునా కాదా? పిల్లలందరూ బాధపడుతూ ప్రహ్లాద్ని చూస్తూ ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారు, మీ అందరి కోసం మీ ప్రియమైన ఉపాధ్యాయుడు శ్రీకాంత్ ఇంకా తరగతులు నిర్వహిస్తూనే ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి చదువుకోండి.
కానీ ఆ పాఠశాల మాత్రం ప్రభుత్వ గుర్తింపు పొందలేదు కదా, కాబట్టి మీరు అక్కడే చదివి మెరుగైన భవిష్యత్తును పొందలేరు. అయినప్పటికీ మీరు అక్కడ సంతోషంగా ఉంటారు కదా. ఇప్పుడు చేతన్, లేదు మేము వెళ్ళము, ఇది మా పాఠశాల, మేము ఇక్కడే ఉండి చదువుకుంటాము. ఇప్పుడు బలవంత్ గారు కోపంగా, మీరింత సులభంగా వెళ్ళేటట్టు లేరు, మీరు ఇక్కడ నిలబడి గొడవ సృష్టిస్తున్నావు కదా, దాంతో ఇక్కడున్న మెరుగైన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడతారు, ఇప్పటికిప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. పిల్లలు ఎంత చెప్పినా అక్కడి నుంచి వెళ్ళకపోవడంతో బలవంత్ గారు, నేనే ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను, నేనే ఏదో ఒకటి చేయాలనుకుంటా అని క్లాప్స్ కొట్టి అక్కడున్న సేవకులను పిలుస్తారు. ఇప్పుడు కులకర్ణి సర్కార్ అంతాతో ఇలా అంటూ ఉంటాడు, హరి ఓం హరి ఓం, ఇది నా ప్లాన్, ఇంగ్లీష్లోనే బోధన చేయాలనేది నా ఆలోచన, కానీ బలవంత్ నన్ను పక్కన పెట్టేశాడు, నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, ఆయన పిల్లలకు పరీక్ష పెట్టేది నన్ను అస్సలు అడగనే లేదు. ఇప్పుడు అంతా, కానీ సర్కార్ ఈ విధంగా గ్రామంలోని ప్రతి పిల్లవాడిని ఆయన అక్కడి నుంచి తొలగించవచ్చు, మరైతే ఈ విషయంలో మీరు సంతోషంగా ఉండాలి కదా. ఇప్పుడు కులకర్ణి సర్కార్ కోపంగా, బుద్ధి తక్కువవాడా, నేను పిల్లల ఆత్మవిశ్వాసాన్ని కొంచెం కొంచెం కూల్చాలనుకున్నాను, ఒక్కసారిగా కాదు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఫకీర్ బలవంత్కి విరుద్ధంగా నిలిచేదానికి ఏదో ఒక ప్లాన్ ఖచ్చితంగా వేస్తాడు. ఇప్పుడు పంతా కంగారు కంగారుగా కులకర్ణి సర్కార్ వద్దకు వచ్చి, సర్కార్ గారు సర్కార్ గారు, ఆ ఫకీర్ పాఠశాల వైపు వెళ్తున్నట్లు నేను చూశాను. ఇది విన్న కులకర్ణి సర్కార్, ఏంటి అని కులకర్ణి సర్కార్ నవ్వుతూ ఉంటారు. అప్పుడు పంతా, కానీ సర్కార్ గారు మీరెందుకు సంతోషంగా ఉన్నారు? పంతా ఇలా అంటూ ఉంటాడు, మీరు ఆ ఫకీర్ ఏదో చేయవచ్చని ఇప్పుడే అన్నారు కదా, అంటే ఇప్పుడు బలవంత్ గారి ప్రణాళిక విఫలమవుతుందని కదా. ఇప్పుడు కులకర్ణి సర్కార్ నవ్వుతూ, నేను కూడా అదే కోరుకుంటున్నాను, బలవంత్ గారు ఈ ఆటలను ఒంటరిగా ఆడాలని ప్రయత్నిస్తున్నారు, ఇప్పుడు ఆయన అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, ఆయన నా దగ్గరికి రావాల్సి ఉంటుంది, నాకు ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు అంతా, కానీ సర్కార్ అతను ఇక్కడికి రాకముందే ఎందుకు వేచి ఉండాలి, మనం కూడా అక్కడికే వెళ్దాం పదండి, ఆయన అక్కడే ఫెయిల్ అవ్వడం చూడొచ్చు, అక్కడికి వెళ్ళి మనం అతనికి గుర్తు చేద్దాము ప్రణాళికలు ఏవీ పని చేయలేవని. ఇప్పుడు కులకర్ణి సర్కార్, ఆ కరెక్టే మీరు చెప్తున్నది, కొన్నిసార్లు మీరు కరెక్ట్గా చెప్తారు. కులకర్ణి సర్కార్ నవ్వుతూ ఉంటే, పదండి మూర్ఖుల్లారా, ఇంకా ఎందుకు నవ్వుతూ ఇక్కడే ఉన్నారు అని కోపంగా తిడతాడు. ఆ సేవకులతో పిల్లలందరినీ స్కూల్ బయటికి పంపించేస్తారు. వీరిని బయటికి తోసేయండి ఇప్పటికిప్పుడే వెంటనే అని వాళ్ళకి చెప్తూ ఉంటాడు బలవంత్ గారు. ఇప్పుడు ప్రహ్లాద్ బలవంత్ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, నేను పాస్ అయితే వాళ్ళెందుకు ఫెయిల్ అయ్యారు, వాళ్ళకి నాకు తెలిసినంతే తెలుసు. అప్పుడు బలవంత్ గారు, ప్రహ్లాద్, నువ్వు నా కుటుంబానికి చెందినవాడివి, నేను నిన్ను ఇక్కడి నుంచి ఎలా తొలగిస్తాననుకున్నావు? వెళ్ళి కూర్చో, అలాగే చదువుకో, ఆ వృధా పిల్లల గురించి ఆలోచించకు. ఇప్పుడు ప్రహ్లాద్, వారు నా స్నేహితులు, వృధా లాంటి వాళ్ళు కారు, వాళ్ళు నిజాయితీ గల వాళ్ళు, మీలాగా కాదు. అదంతా విన్న బల్వంత్ గారు ప్రహ్లాద్ అని కోపంగా అరుస్తారు. ఇప్పుడు ప్రహ్లాద్, నేను నా స్నేహితుల నుంచి దూరంగా ఉండలేను అని తన బ్యాగ్ తీసుకొని తను కూడా బయటికి వచ్చేస్తాడు. ఇప్పుడు ఆ సేవకుల్లో ఒకరు చేతన్ని తోసేస్తారు స్కూల్ దగ్గర నుంచి. అప్పుడు సాయి వచ్చి చేతన్ని పట్టుకుంటారు. ఇప్పుడు చేతన్ సాయిని చూసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. సాయి, మమ్మల్ని స్కూల్ నుంచి తొలగించారు, మాకు ఇది నచ్చడం లేదు సాయి, మేము దీన్ని కోరుకోవడం లేదు సాయి. ఇప్పుడు సాయి బల్వంత్ గారితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. పాలకుడు ప్రజల విద్య హక్కును దూరం చేస్తే ఆ సమాజం పతనానికి చేరుకుంటుందనే విషయం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బల్వంత్ గారు సాయి దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. పిల్లలను తొలగించడం కేవలం ఒక మొదటి దశ మాత్రమే ఫకీర్. ఒకరి తర్వాత ఒకరికి ఇక్కడున్న వాళ్ళందరికీ పా పాఠం నేర్పిస్తాను. ఎవరైతే నీకు సహాయం చేస్తూ వస్తున్నారో ఆ వ్యక్తులందరికీ మీరు నా కొడుకు నా నుంచి దూరం చేశావు, ఇప్పుడు నేను మిమ్మల్ని మీ ప్రతి భక్తుడి నుంచి దూరం చేస్తాను. ఒక్కరోజు తప్పకుండా వస్తుంది, అందరూ గ్రామస్తులు మిమ్మల్ని ఈ గ్రామం నుంచి వెలివేస్తారు. గ్రామంలోని పేరెంట్స్ అందరూ ఆ స్కూల్ దగ్గరికి వచ్చేసుంటారు. ఇప్పుడు బలవంత్ గారు చాలా కోపంగా ఎలా చెప్తూ ఉంటారు, మీ పిల్లల్ని మీరు ఆ దుస్తులని కాల్చకుండా ఆపి ఉండింటే ఈరోజు మీకు ఇలాంటి పరిస్థితి వచ్చే వచ్చి ఉండేది కాదు. మీ పిల్లలకు బహిష్కరణ అంటే ఏమిటో కూడా తెలియదు, కాబట్టి వారిది తప్పు లేదు. వారి ఉపాధ్యాయుడు శ్రీకాంత్ ఈ తప్పు చేశాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.